ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనములు. ఈ కాలంలో, బహుకాలంలో, అంత్యదినం కాలంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి చాలామంది మనమైతే ఇంకా నిర్లక్ష్యంగానే ఉన్నాము. ఆయన రక్షణను నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నాము. అయితే ఈ అంత్యదినముల్లో ఎలాగా బోధలు ఎలాగ ఉన్నాయంటే, గలిబిలిలాగా బోధలు చాలా గలిబిలి బోధలుగా ఉన్నాయి. ఎందుకు గలిబిలిగా బోధలుగా ఉన్నాయంటే, ఎందుకు మనము ఇంకా అనేక శ్రమల పాలైపోచున్నాము? ఇంకా ఎందుకు మనల్ని మనమే పరిశుద్ధులుగా కాలేకపోతున్నాము, నిర్దోషులంగా కాలేకపోతున్నాము? ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభు మనము ఆయన రక్తము, ఆయన శరీరము బాప్తిసం తీసుకున్న తర్వాత, మారుమనసు పొందిన తర్వాత, తీసుకున్న తర్వాత కూడా ఆయన స్వరూపంలోకి ఇంకా రాలేకపోతున్నాం, ఇంకా ఎదగలేకపోతున్నాం అంటే కారణం ఏమిటి అంటే మనలో దేవుని భయం లేదు. దేవుని భయం లేదు కాబట్టి దేవుడు మనకు ఇంకా దినాలు, మనం అడిగే కొద్దీ దినాలు పెంచుకుంటూ వెళ్తున్నాడు. అయితే ఒక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదో ఒక రోజు మనిషికి మరణం అంటూ సంభవిస్తూ ఉంటుంది ఖచ్చితంగా. ఇది ఫిక్స్ కావాలి. ఏదో ఒక రోజు మనిషి అనే అతను మరణించక తప్పదు. అందుకు మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆ సిద్ధపాటు కలిగి ఉండడం ఏంటంటే, మరణించిన తర్వాత మనము అస్సలు జీవితం ప్రారంభమవుతుంది. ఆ జీవితము, అస్సలు జీవితానికి మన సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆ సిద్ధపాటు కోసము మనము ముందుగానే సిద్ధపడి ఉండాలి. సిద్ధపడి ఉండాలంటే ఆ చనిపోయిన తర్వాత, ఆ తర్వాత జీవితం, అసలు జీవితం ప్రారంభమైనప్పుడు ఆ జీవితానికి కావలసిన రక్షణ, అక్షయమైన ఆహారం మనము సిద్ధపాటు చేసుకోవాలి. ఆ సిద్ధపాటు చేసుకోవాలంటే ప్రభునందు విశ్వాసం కలిగి ఉంటేనే అది సాధ్యం. విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ, అంటే దేవుని పనే ఉన్నది. అయితే లేఖనం ప్రకారము నా యందు ఎవడైనను విశ్వాసం ఉంచువాడు వాని కడుపులో జీవనదులు పారునని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నాడు. అలాగే మనము ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు నమ్మకం ఉంచాలి. ఆ రక్షణ, ఆయన రక్షణ మనము కాపాడుకోవాలనుకుంటే, ఆయన రక్షణను మనం నిర్లక్ష్యం చేయకుండా ఉండాలంటే మన కన్నుల ఎదుట దేవుని భయం ఉండాలి. ఎందుకు మనకు భయం లేకుండా పోతుందంటే, ఈ కాలం భయంకరమైన అంత్యదినాల కాలంలో భయంకరమైన ఆకర్షణ కలుగుతుంది. భయంకరమైన భూ సంబంధమైన ఈ టెక్నాలజీ, భయంకరమైన టెక్నాలజీ వచ్చినప్పుడు ఆకర్షణీయతగా లోనైపోయి మనకు మనమే చాలా పాతాళానికి దిగజారిపోయే భ్రష్టాత్మను కలిగించుకుని నడుచుకుంటూ వెళ్తున్నాం. మనలో హృదయంలో మండుచు నిత్యము మనలో మనం ఒక పాపం చేస్తున్నాము అంటే, ఆ పాపం చేసిన తర్వాత ఎంత పశ్చాత్తాపపడతామో, ఆ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టే విధంగా లోపల మన ఆత్మ, అంతరాత్మ ఎలా వాటిని, శరీరానికి లోపల ఆత్మీయ యుద్ధం జరుగుతున్నట్లు, అలాగే మన కన్నుల ఎదుట దేవుని భయం పెట్టుకుంటే, మనం లేఖనందు ఆయనందు విశ్వాసం ఉంచి ఆయన మన కడుపులో జీవనదులు పారేట్టుగా చేస్తాడు. లేఖనం కానీ లేఖన శక్తిని కానీ మనం ఎరకనే పొరపడవచ్చున్నాం. మన ఈ కన్నుల ఎదుట దేవుని భయం లేకపోయినా ఇప్పుడు మనకు శ్రమలు అనుభవిస్తున్నాయి. ఒకవేళ మన కన్నుల ఎదుట దేవుని భయం ఉంటే గన ఖచ్చితంగా మనకు మన కడుపులో జీవనదులు పారేటివి ఉండేవి. రోమీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 18వ వచనంలో ఏముందంటే, వారి కన్నుల ఎదుట, అంటే వారి అనే దగ్గర మన కన్నుల ఎదుట దేవుని భయం లేకనే ఇలాగా మనకు శ్రమలు కలుగుచున్నాయి. అలాగే విలాప వాక్యము 5వ అధ్యాయము 17వ వచనంలో ఒక మాట ఉంది, మేము పాపము చేసి ఉన్నాము, మాకు శ్రమ, దీని వలన మాకు ధైర్యము చెడి ఉన్నది. ప్లస్ మన కన్నుల ఎదుట దేవుని భయం లేదు, మనకు శ్రమ. ప్లస్ పాపం వలన మనకు ధైర్యం చెడి ఉన్నది. పాపం వలన శ్రమ వస్తుంది, పాపం వలన ధైర్యం కూడా చెడి ఉంది. మనం ఏదే కానీ త్వరగా దేవుని కోసం నిర్ణయం తీసుకోలేకుండా బలహీనంగా పడతాం. ఎప్పుడైతే మన హృదయంలో మండుతూ ధైర్యంగా ప్రభువు కోసము స్థిరంగా నిలబడాలనే ఆశ మనలో కలిగినప్పుడు ఖచ్చితంగా మనం ధైర్యంగా నిలబడతాము. మన కన్నుల ఎదుట దేవుని భయము ఉన్నట్టుగా ఈ అంత్య దినాల్లో మనం ఒకసారి పరిశీలించుకొని, అలాగా మన కళ్ళెదుట దేవుని భయం పెట్టుకొని నిత్యము లేఖనాలు ధ్యానించి, లేఖనాల ద్వారా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మన కడుపులో జీవజలములు పారేట్టుగా దేవుడు మనకు అనుగ్రహించినాక దేవుడు ఈ వాక్యాన్ని దీవించమని మనవి చేస్తున్నాను. దేవునికి వందనాలు తెలియజేస్తూ సహోదరులకు అందరికీ, సహోదరులందరికీ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనాలు తెలియజేసుకుంటాను.